బిడ్డ, తెలుగు బిడ్డ. సో దేశంలో ముగ్గురినే రాష్ట్రపతి గారు నామినేట్ చేయగా అందులో
ఝా గారు, మహాజన్ గారు, ఎస్పీ గారు సమక్షంలో వాళ్ళ జిల్లా రివ్యూ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ rajanna sircilla కొత్తగా అయిన జిల్లా, చాలా ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఈ జిల్లాలో ఉన్నటువంటి revenue, Panchayati Raj, excise, police, industry department, SC corporation, అన్ని డిపార్ట్మెంట్, ఇంకా ఇతరత్ర శిశు సంక్షేమము, ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ ఏవైతే ఎస్సీలకు ఏవైతే చూస్తారో వాళ్ళ మంచి చెడు చూసే డిపార్ట్మెంట్స్ అంతటితోటి రివ్యూ జరగాలి. ఈ యొక్క సమావేశంలో చాలామంది అధికారులు రావడం చాలా సంతోషం. భారతదేశ చరిత్రలో ఎస్సీ శాతం ఎక్కువ ఉన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు.
ఓకేనా?
మరి వాళ్లకు ప్రమోషన్స్ విషయంలో వీటన్నిటి మీద పోలీస్ శాఖ ఎస్సీ ఎస్టీ కేసులు సకాలంలో చేస్తున్నారా లేదా అనే విషయంలో చాలా మేము వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా భారత ప్రభుత్వము 2018లో 18A అనే ఒక యాక్ట్ తీసుకొచ్చి 1989లో.